నమస్కారం. నాగపంచమి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవిలో కూడా దైవత్వం ఉంటుంది. మన భారతీయ సంస్కృతిలో సర్పాన్ని కూడా దేవతగా పూజిస్తాము. అటువంటి నాగుల్ని పూజించే రోజే నాగపంచమి. ఈ నాగపంచమి యొక్క విశిష్టత, విశేషాలు తెలియజేయడానికి మనతో పాటు ఆధ్యాత్మికవేత్త మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధకులు palani swamy గారు మనతో ఉన్నారు. గురువుగారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండమ్మా.
ముందుగా మీకు నాగపంచమి శుభాకాంక్షలు.
చాలా సంతోషం అండి. మీకు కూడా నాగపంచమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా నాగపంచమి పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ వెట్రివేల మురుగనక్ అరోహర.
గురువుగారు, అలాగే నాగపంచమిని ఎందుకు జరుపుకుంటారు?
ఇది శ్రావణ మాసంలో వస్తుంది. సమస్త మానవ జాతికి కూడా సర్పదోషాలు పోవాలని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడు సమస్త సర్పదేవతలకి కూడా అభయం ఇచ్చాడు, వరం ఇచ్చాడు. అది కాక సమస్త సర్పజాతి కూడా మానవాళితో అవినాభావ సంబంధం ఏర్పరచుకుంటూ సమస్త సర్పజాతిని సంరక్షించాలనేటటువంటి ఉద్దేశం చేత ఈ యొక్క నాగపంచమి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటారు భక్తులు.
గురుగారు, అలాగే చాలామంది నాగుల చవితి అంటారు, అలాగే ఇది నాగపంచమి. ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి గురువుగారు?
కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, ఒకరు వినత, రెండు కద్రువ. వినతకి 100 సంతానం, కొంతమంది 1000 అంటారు, 100 సంతానం, వాళ్ళందరూ సర్పజాతే. ఈ వినతకు కానీ కద్రువకు కానీ అండాల రూపంలో శిశువులు జన్మించడం జరిగిందన్నమాట. ఈ 100 మంది కూడా కద్రువకు సర్పజాతి ఆవిర్భవించబడింది. వినతకు మాత్రం ఇద్దరు మగబిడ్డలు ఆవిర్భవించడం జరిగింది. అయితే కద్రువ సంతానమైనటువంటి సర్పజాతిని పూజిస్తూ నాగచతుర్థి అని, వినత సంతానమైనటువంటి ఆ ఇద్దరిని కూడా పూజిస్తూ గరుడ పంచమి అని, ఈ 2 రోజుల పాటు కూడా ఆ ఇద్దరి సంతానాన్ని పూజిస్తూ తద్వారా సమస్త భక్తావళి కూడా సర్పదోషాలు పోగొట్టుకోవడం కోసం ఈ యొక్క నాగచతుర్థి, నాగపంచమి లేదా గరుడు పంచమి అని చెప్పి ఈ పర్వదినాన్ని చేసుకుంటూ ఉంటారు.
గురువుగారు, అలాగే నాగపంచమి రోజు నాగదేవతను పూజించాలంటారు కదా, ఎలా పూజించాలి నాగదేవతని? అంటే ఇంట్లో ప్రతిష్ఠించచ్చా, లేకపోతే గుడికి వెళ్ళి పూజించాలా?
ఇదేంటంటే గుడి దగ్గరికి వెళ్ళి పూజించేవాళ్ళు గుడి దగ్గరికి వెళ్ళి పూజిస్తారు. గద్దె నాగేంద్రుడు అని చెప్పి పిలుస్తారు. అంటే ఇంట్లోనే పుట్టమని తెచ్చుకోవడము, లేదా బంకమని తెచ్చుకోవడము, లేదా తులసి మట్టి తెచ్చుకోవడము తెచ్చుకుని ఇంటిలో ఒక పుట్టగా ఏర్పాటు చేసుకుని ఇంటిలో వరిపిండి, చిమ్మిలి, ఇవి చనివిడి ఇవన్నీ చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటారు. అది కాక ఆ రోజున మన పూర్వ సాంప్రదాయాలు ఏంటంటే ప్రతి ఇంటి ముందు అటుపక్క ఇటుపక్క ద్వారాల ముందు సర్పాకృతి గీసి దీపాలు పెట్టుకుని పూజలు చేసుకుంటారు. కొంతమంది దీపాలు కూడా పెట్టరు, వేడి కూడా తగలనివ్వరు. కొంతమంది ఇళ్లలో కూరలు తరిగేటటువంటి ఆచారం కూడా లేదు. ఎండ ఉడకపెట్టినటువంటి పదార్థాలు కూడా తినరు. ఏమ్మా ఈ విధంగా ఆచారాన్ని కొనసాగించుకుంటారు. ఆ రోజు వాళ్ళంతట వాళ్ళుగా ఉతికి ఆరేసిన బట్టను మాత్రం కట్టుకుంటారు. అంటే ఆ వేడి కూడా తగలనివ్వరు అన్నమాట. బట్ట ఇస్త్రీ చేయకుండా ఉతికి ఆరేసిన మడి బట్టను కట్టుకుంటూ చేసుకుంటూ ఉంటారు. ఉపవాసం ఉండేటటువంటి వాళ్ళు ఉపవాసాలు ఉంటారు. ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు స్వామికి పాలు పోసుకున్న తర్వాత వాళ్ళు భోజనాలు చేసి ఆరోగ్యాలు కాపాడుకుంటూ మందులు వేసుకుంటూ ఉంటారు. తోచిన వాడు తోచినట్టుగా చేసుకుంటారు. దీనివల్ల సంతానం బాగుంటుందనే నమ్మకం, విశ్వాసం. అదే కాక సమస్త సర్పజాతి కూడా శాంతించి మానవ జాతికి సర్పదోషాలు హరింపచేయడం కోసం చేసేటటువంటి పర్వదినమే ఈ నాగపంచమి, నాగచతుర్థి. ఈ రెండు రోజులనమాట.
గురువుగారు, అలాగే నాగపంచమి రోజు మనం నాగుపాముని దర్శించుకుంటే చాలా మంచిదంటారు, అది ఎంతవరకు నిజం?
మంచిదేనమ్మా. ఆ విధంగా సౌలభ్యం ఉండేటటువంటి వాళ్ళు సర్పదృష్టి తీసుకుంటారు, దర్శనం చేసుకుంటారు. లేనప్పుడు గుడికి వెళ్ళి శిలారూపంలో ఉన్న స్వామివారిని లేదా చిత్రపటంలో స్వామివారిని చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే స్వామి నిదర్శనంగా వాళ్ళకి ఏదో రూపంలో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాడు, కలలో కానీ ప్రత్యక్షంగా కానీ కనిపిస్తూ ఉంటాడు. ఉన్నారు వాళ్ళు ప్రత్యక్ష స్వరూపులు, వాళ్ళు కామరూపులండి. అంటే వాళ్ళు ఏ రూపాన్నైనా దాల్చి తనను కొలిచేటటువంటి భక్తులకు దర్శనం ఇచ్చేటటువంటి వాళ్ళ సర్ప దేవతలు అన్నమాట. అందుకే ఆ రోజున నాగపంచమి నాడు కానీ, గరుడ పంచమి నాగచతుర్థి నాడు కానీ, గరుడ పంచమి నాడు కానీ, లేదా నాగపంచమి నాడు కానీ ఎవరైనప్పటికీ కూడా గుమ్మంలోకి వస్తే ఏదో ఒక భిక్ష వేయకుండా మాత్రం పంపరండి. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి ఏదో ఒక ఆతిథ్యం ఇస్తే కానీ పంపరండి. ఎందుకంటే వాళ్ళు ఏ మానవ రూపంలో వచ్చారో ఎవరికీ తెలియదు, కానీ వాళ్ళు మాత్రం సంచరిస్తారని చెప్పుకుంటూ ఉంటారు. ఈ ఇరువురికి కూడా ఈ ఇద్దరు సంతానాన్ని రెండు సందర్భాల్లోనే కూడా ఎవరికి ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ లేకుండా సమానంగా పూజిస్తారు కనుక గరుడ పంచమే నాగపంచమి కూడా అయింది.
గురువుగారు, అలాగే శేషనాగు, వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు వీటికి నాగపంచమికి ఏమైనా సంబంధం ఉందా?
చాలా ఉందమ్మా. ఎంత ప్రత్యేకత ఉందంటే అంత ప్రత్యేకత ఉందన్నమాట. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు అని చెప్పాను కదా. ఒకరు వినత, రెండు కద్రువ.
అయితే వినతకు అండం రూపంలో ఇద్దరు శిశువులు, అంటే అండం రూపంలో ఉన్నారు, గుడ్డు రూపంలో ఉన్నారు. కద్రువకు నూరుగురు కూడా ఆ అండం రూపంలోనే ఉన్నారు. వాళ్ళకు ముందుగా వాళ్ళు జన్మించేశారు, అండంలోంచి ఫలదీకరణం చెందేసేసి వాళ్ళు పుట్టేశారు. వాళ్ళందరూ సర్పాలే. అందులో మొట్టమొదటి వారు ఆదిశేషుడు, రెండో వారు గౌరీ అంశ, ఆదిపరాశక్తిలోని అంశ గౌరీ అంశలోంచి వచ్చినటువంటి వారు నాగేశ్వరి, ఆవిడే మహామానసాదేవి. తర్వాత వాళ్ళు తక్షక, కర్కోటక, శంఖ, మహాశంఖ, పద్మ, గుళికక, వాసుకి ఇలాంటి పేర్లతో అనేక మంది సర్పజాతి అంతా కూడా ఉన్నారనమాట. అయితే వినత వాళ్ళందరికీ కూడా పిల్లలు కలిగేశారు. కద్రువ పిల్లలకి నా పిల్లలు ఇంకా పుట్టలేదు కాబట్టి నా పిల్లలు ఎంతవరకు పుట్టారో ఏమిటో చూద్దామని ఒక ఆతృత చేత ఒక గుడ్డుని పగలగొడుతుందనమాట. అప్పుడప్పుడే శరీరం పూర్తిగా తయారవకుండా అప్పుడప్పుడే సగం సగంగా తయారవుతున్న శరీరం బయటకు వచ్చింది. పొట్ట భాగం వరకు కూడా తయారైంది, ఇంకా కాళ్ళ భాగం దగ్గర నుంచి తయారవ్వలేదు, తొడలు లేవు. కాబట్టి అనూరుడు అని పేరు. అప్పుడు ఆ బాలుడు అంటాడనమాట, ఎందుకమ్మా నన్ను పగడగొట్టి ఈ శరీరాన్ని ఇలా చేసావు నాకు? నువ్వు ఎవరిని చూసి నువ్వు నీకు సంతానం కలిగినటువంటి వాళ్ళు తయారయ్యారా లేదా అని ఒక ఆతృచేత ఏ విధంగా ఉన్నావో నువ్వు ఆ సవితికి నువ్వు దాస్యం చేయాలని చెప్పి శపించాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుని తపస్సు చేసి సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోతాడు అనూరుడు. అయితే మరి దీనికి శాప విమోచనం ఏమో ఉందా నాయన అని అడిగితే కనుక రెండవ అండంలోంచి ఒక శిశువుడు వస్తాడు, వారు గరుత్మంతుడు, వారి చేత నీకు శాప విమోచనం కలుగుతుంది అని అనగానే ఆ శాప విమోచనం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో కద్రువ వినత కలిసి సముద్ర తీరాన్ని వెళుతూ ఉంటారనమాట. సూర్యాస్తమయం అయిపోతుంది. ఆకాశంలోంచి ఒక గుర్రం కనిపిస్తుంది అనమాట. అప్పుడు వినత అంటుంది, సోదరి ఆ గుర్రం చాలా తెల్లగా ఉంది కదా, ఎంత అందంగా ఉందో అనేటప్పటికీ కద్రువ ఏం చేస్తుందంటే ఈవిడ అడిగిన ప్రతి మాటకి తానా తందానా అనకూడదు, ఎలాగైనా సరే ఒక చిన్న మెలిక పెట్టాలని, బాగానే ఉంది కానీ తోకే నల్లగా ఉంది అంటుంది. తోక ఎక్కడ నల్లగా ఉంది అంటుంది. కాదు కాదు సరిగ్గా చూడు. సరేలే ఓ మంచి చీకటి పడిపోతుంది కదా, నీకు సరిగ్గా కనిపించలేదమ్మో, రేపు చూద్దాం. అయితే నువ్వు చెప్పినట్టుగా తోక తెల్లగా ఉందనుకో నేను నీకు దాస్యం చేస్తా, తోక నల్లగానే ఉందనుకో నువ్వు నాకు దాస్యం చెయ్యి. అలాగేనంది ఈవిడ. ఇంటికి వెళ్ళిపోయారు. మర్నాడు పొద్దున వచ్చి చూడడానికి సిద్ధపడుతున్నారు. ఈలోగా ఈ కద్రువ తన పిల్లల్ని పిలిచిందనమాట. మీరందరూ కూడా గుర్రం తోకకి వెళ్ళి చుట్టుకొని నల్లగా చేయండి అంటే ధర్మపక్షపాత అయినటువంటి ఆదిశేషుడు ఒప్పుకోలేదు. వద్దమ్మా తప్పది. నాగేశ్వరుడు ఒప్పుకోలేదు, అనంత ఒప్పుకోలేదు, పద్మ ఒప్పుకోలేదు, వాసుకి ఒప్పుకోలేదు, తక్షకుడు ఒప్పుకున్నాడు.
సరేలే అని ఆ మర్నాడు ఆ సర్పం గుర్రం తోకకు చుట్టుకోక వినత చెప్తుంది, అవునక్క నువ్వు చెప్పింది నిజమే, నల్లగానే ఉంది, అయితే నువ్వు దాస్యం చేయమని. అప్పుడు గరుత్మంతుడు వచ్చి మా అమ్మకి ఎప్పుడు శాప విమోచనం అని అడిగాడు. నీవు స్వర్గానికి వెళ్ళి మాకు అమృత భాండాగారాన్ని మాకిస్తే నీ తల్లికి నీకు శాప విమోచనం కావిస్తాను అన్నాడు. అప్పుడు స్వర్గానికి వెళ్ళి అక్కడ ఇంద్రుడితో యుద్ధం చేసి అమృత భాండాగారాన్ని తెస్తున్నప్పుడు అప్పుడు అంటాడు ఇంద్రుడు, ఎందుకయ్యా వ్యయప్రయాస నీకు, ఈ అమృతాన్ని భూలోకానికి తీసుకువెళ్ళొచ్చా, తప్పు కదా అని అడిగితే అప్పుడు చెప్తాడు, ఇతివృత్తం అంతా ఇలా జరిగింది, సర్పజాతి ఈ విధంగా అయిపోతుంది మాకు, దానివల్ల మా జాతి ఇలా ఉందని. సరే ఒక పని చేయి, నీ మాట నగ్గించుకో, నా మాట నగ్గించుకుంటాను, పట్టుకు వెళ్ళు, తీసుకువెళ్ళు. శాప విమోచనం ఆవిడ ఇవ్వగానే నా భాండాగారాన్ని పట్టుకుపోతాను పక్షి రూపంలో వచ్చి. ఆవిడ ఆ విధంగా తీసుకొచ్చేసి భాండాగారాన్ని, అమ్మ పినతల్లి ఇదిగో తీసుకొచ్చాను, సరే మీరు శుచి శుభ్రతతో వచ్చి ఆ పదార్థాన్ని, ఆ అమృత భాండాన్ని స్వీకరించండి అని. దర్భలు ఉన్నాయి అక్కడ, ఆ దర్భల మీద పెట్టాడు ఆ కలశని. వీళ్ళు ఈ విధంగా స్నానాలు కానీ వెళ్ళారు. పక్షి రూపంలో ఇంద్రుడు వచ్చి అది పట్టుకెళ్ళిపోయాడు. ఆ పట్టుకెళ్తున్నప్పుడు చిన్న తొణికిసలాడుతూ ఒక్క చిన్న అమృత బిందువు దర్భల మీద ఒలికిపోయింది. ఈ కలశాన్ని చూసిన వెంటనే శాప విమోచనం ఇచ్చేసింది ఆవిడ, మీకు శాప విమోచనం అయిపోయిందని. ఇంకా శాపం లేదుగా. అయితే అమృత భాండం అక్కడ ఒలికిపోగానే ఈ సర్పాలన్నీ వచ్చి ఆ సర్పాలు తాగడం కోసం అని చెప్పి దర్భల మీద నాలుగుతో నాకగానే ఆ దర్భ పదునికి నాలుగు రెండు భాగాలు అయిపోయింది. ఆ విధంగా శాప విమోచనం గావించబడింది అనమాట. తద్వారా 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 ఆ పగ అలా ఉండిపోయింది వాళ్ళకి. ఒకానొక సందర్భంలో పరీక్షిత్ మహారాజుని తక్షక కాటు వేసిందనమాట. పరీక్షిత్ మహారాజు కొడుకు జనమేజయుడు నా తండ్రిని కాటు వేసి ఈ సర్పజాతి ఇదంతా చేసింది కనుక సర్పాలన్నీ కూడా ఆహుతి చేయాలని చెప్పి సర్పయాగం తలపెట్టాడు. చాలా ఆ సిద్ధపడిపోతున్నాడు. సమస్త సర్పాలు కూడా సర్పాల యాగంలోకి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నాయి. ఈ సర్పయాగాన్ని ఆపగలిగే శక్తి ఒక ఈయనకుంది, జరత్కారుకుంది. ఆయన బ్రహ్మర్షి, బ్రహ్మచారి, తపోనిష్ట కలిగినటువంటి వాడు. ఎలాగైనా సరే జరత్కారు మహర్షిని తీసుకొచ్చి ఆయన చేత ఈ సర్పయాగాన్ని ఆపు చేయాలని చెప్పి దృష్టి చేత ఆదిశేషుడు ఏం చేస్తాడంటే తన చెల్లెలైనటువంటి మానసాదేవిని ఈ విధంగా అడుగుతాడనమాట. అమ్మ, నీతో ఒక మాట మాట్లాడాలి, జరత్కారు మహర్షి గొప్పవాడు, ఆయన మహిమ చెప్తాను వినని చెప్పి చెప్తాడనమాట. ఈలోగా ఈ జరత్కారు మహర్షి అడవి మార్గంలో చూస్తుంటే వాళ్ళ వంశంలో ఉండేటటువంటి పితృదేవతలందరూ కూడా వాళ్ళకి సరైనటువంటి పితృకార్యాలు చేసేటటువంటి వంశస్థులు లేకపోవటం వల్ల వాళ్ళందరికీ కూడా సద్గతి కలగటం లేదని తెలుసుకుని, నేను ఇంక బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి వాళ్ళ కోసం నేను నా వంశంలో ఉండేటటువంటి పితృదేవతలు తరించాలని చెప్పి నేను ఏ విధంగానైనా వివాహం చేసుకుంటా, కానీ నా పేరు కలిగినటువంటి కన్యామణి నాకు లభించినప్పుడు నా ప్రయత్నం లేకుండా వాటంతర వాడుగా ఆ ప్రయత్నం జరిగితే తప్పకుండా నేను వివాహం చేసుకుంటానన్నాడు. అప్పుడు ఈ ఆదిశేషుడు ఈవిడికి చెప్తారు మానసాదేవికి, ఈ విధంగా ఆయన కోరుకున్నాడు కాబట్టి నీవు ఎలాగైనా సరే త్యాగం చేసి మన సర్పజాతిని రక్షించాలంటే నీవు ఈ త్యాగం చేయి. ఆయన మహాకోపిష్టి, ఆ కోపిష్టి వాడిని తట్టుకోవడం అంటే కష్టమే, కానీ సర్పజాతిని మనం కాపాడడం కోసం మనం ఈ పని చేయకపోతే కుదరదంటే ధర్మానికి నిలబడినటువంటి ఆవిడ ఎంత కోపిష్టవాడైనా పర్వాలేదు, నువ్వు చెప్పావు కనుక నా వల్ల సర్పజాతి రక్షించబడుతుందంటే తప్పకుండా నేను వివాహం చేసుకుంటానంది. అయితే నీకు ఈ క్షణం నుంచి జరత్కారు అని పేరు పెడుతున్నాను అన్నాడు. ఆవిడ కూడా జరత్కారే పెట్టాడు ఈయన. ఈ యొక్క జరత్కారు మహర్షి వారు ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో ఆదిశేషుడు అక్కడికి వెళ్ళి మాయారూపంలో వెళ్ళి ఒక బ్రాహ్మణోత్తమ వేషం వేసుకుని అక్కడ హోమం చేసుకుంటూ కూర్చున్నాడు. బ్రహ్మచర్య ధర్మం ఏంటంటే యాచన చేసి ఆ పదార్థాన్ని ఆ రోజు తినాలి, భిక్షకు వెళ్ళాలి. భిక్షకు వెళ్ళాడు ఇక్కడికి ఆదిశేషుడి దగ్గరికి వచ్చి, నా చెల్లెల్ని జరత్కారుని నీకు భిక్షగా వేస్తున్నాను అన్నాడు. ఆ విధంగా వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి వాళ్ళకి ఆస్తిక మహర్షి అనేటటువంటి కొడుకు పుట్టాడు. ఈలోగా ఆయన జనమజేయుడు సర్పాలను అంతమొందించాలని చెప్పి యాగం మొదలెట్టేశాడు. ఈలోగా సర్పాలన్నీ రాబోతున్నాయి అన్నమాట. అప్పుడు ఒకానొక సందర్భంలో ఈ జరత్కారు అయినటువంటి ఈ యొక్క నాగకన్య ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒడిలో జరత్కార మహర్షి భర్త రూపంలో ఉన్నటువంటి వాడు తల పెట్టుకుని పడుకున్నాడు అనమాట. సూర్యాస్తమయం అయిపోతుంది, మీరు సాయం సంధ్య చేసుకోవాలి కదా స్వామి, లేవండి అని పిలిచినందుకు కోపం వచ్చి ఇంకా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు అనమాట భార్యను వదిలేసి. అంటే కథ ఎక్కడో ఒక సుఖాంతం పలకాలి కదా, అందుకని లోక కళ్యాణం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అవును.
అప్పుడు ఎలాగైనా సరే ఈ కళ్యాణాన్ని, ఈ యొక్క లోక కళ్యాణం చేయాలి, ఈ విపత్కర పరిస్థితిని ఆపాలని చెప్పి ఈ ఆస్తిక మహర్షి విష్ణుమూర్తిని ప్రార్థన చేసి ఈ యాగాన్ని ఆప్చేశాడు. ఇందుకు గాను సమస్త సర్పజాతి కూడా సుఖం చెందిందన్నమాట ఈ మానసాదేవి వల్ల, ఆవిడే జరత్కర వల్ల. ఈ విధంగా ఈ కృతజ్ఞతాపూర్వకంగా ఈ నాగజాతిని రక్షించడం కోసం ఆ రోజు పూజ చేస్తారు. ఇదే ఆ రోజు జరిగిన నాగచతుర్థి మనం అనుకునేటటువంటి ఇది శ్రావణ మాసంలో వస్తుంది. మరి మీరు ఇంకొక మాట అడగచ్చు, మరి నాగుల చవితి మనం కార్తీక మాసంలో కూడా చేసుకుంటామండి అని అనొచ్చు.
అవును.
ఈ సర్పజాతి ఇటు విష్ణుమూర్తి వారికి అంటే కేశవుడికి, అటు శంకరుడికి కూడా అనుసంధానంగా ఉన్నారు కనుక శివప్రియమైనటువంటివి, మాధవప్రియమైనటువంటి, శివకేశవులకు అత్యంత ప్రియమైనటువంటి కార్తీక మాసంలో కూడా సమస్త సర్పజాతిని ఆ రోజున ఆరాధన చేస్తూ ఉంటారు. అందుకుగాను ఈ సందర్భంలో జరుపుకోలేనటువంటి వాళ్ళు కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాగుల చవితి నాడు ఈ పండగ చేసుకుంటారు.
గురువుగారు, అలాగే నాగులని మనం దేవుడుగా పూజించాలా లేకపోతే దేవతలుగా పూజించాలా?
ఉభయలు ఉన్నారు అందులో. ఇప్పుడు ఆదిశేషుడు ఉన్నాడు, ఆయన దేవుడు.
మానసాదేవి ఉంది దేవత. సర్పజాతి ఉద్భవించాలంటే దేవతలు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు, కాబట్టి ఇరువురు ఉంటారు అందులో. ఆ సందర్భాన్ని బట్టి మనం వారు పెట్టుకున్న ఆ నామధేయాన్ని బట్టి మనం సంబోధన చేస్తాం.
గురువుగారు, ఇప్పుడు మీరు నాగ చతుర్థి గురించి చెప్పారు. మరి నాగ పంచమి అంటే ఏమిటి?
నాగపంచమి, నాగ చతుర్థి రెండూ కూడా సర్పదేవతల అంశలే. ఇందాక నేను మొట్టమొదటి చెప్పింది ఏంటంటే కద్రువ సంతానం. రెండవ రోజు అంటే నాగపంచమి నాడు చేసేది వినత సంతానం. ఇద్దరిని కూడా సమతుల్యంగా చూస్తామన్నమాట. అనూరుడు వినత కొడుకు, పెద్ద కొడుకు, సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. తర్వాత గరుత్మంతుడు వినత రెండవ కుమారుడు, ధర్మశీలి, భక్తిపరుడు, ధర్మాచరుడు. అయితే ఆయన సర్పజాతిని రక్షించడం కోసం విముక్తి చేశాడు. అయితే సమస్త సర్పదేవతలు కూడా తన తల్లిని ఇంత దారుణంగా హింస పెట్టి దాస్యం చేశారు కనుక గరుత్మంతుడు ఆ యొక్క సర్పజాతిని నాశనం చేయాలి, అంతమొందించాలి అని అనుకున్నాడు. అప్పుడు మహావిష్ణువు అని ప్రార్థన చేస్తాడు గరుత్మంతుడు, నాకు జరిగిన అన్యాయం ఇదని. అప్పుడు అంటాడు, ఒక పని చెయ్యి, మీరు అనంతుడు ఆదిశేషుడు నాకు తల్పంగా ఉన్నాడు, నువ్వు నా వాహనంగా ఉండు. అంటే ఈ ఇద్దరు శత్రువుల్ని కూడా నేను మిత్రభావంతో చూస్తాను. కాబట్టి సర్పాల మధ్యన గరుత్మంతుడి మధ్యన ఎటువంటి విభేదాలు లేకుండా ఈ ఇద్దరిని సంరక్షించి నేను కాపాడుకుంటాను గనక నీ వచ్చి నా చెంతనుండు. ఎవరైతే సర్పదోషంతో బాధపడుతున్నారో, సర్ప శాంతికి లేకుండా ఎవరైతే బలైపోతున్నారో, ఎవరి వల్ల సర్ప విమోచనం లేకుండా బాధపడుతున్నారో గరుడు పేరు చెప్పగానే వాళ్ళందరికీ తక్షణం శాప విమోచనం అయిపోతుంది, సర్పదోషాలు పోతాయి. కాబట్టి నీ పేరు తలిచిన రోజున ఎవరికి సర్పదోషాలు ఉండవు. కాబట్టి నిన్ను గరుడు పంచమిగా నీకు కూడా ఆరాధన నీకు అందజేస్తున్నాను. వినత పిల్లలుగా నీకు కూడా ఆ రోజున సమతుల్యంగా ఆరాధన జరుగుతుంది. నువ్వు కూడా, ఎందుకంటే నువ్వు కూడా సర్ప వంశంలో వంశస్థుడు కనుక అని చెప్పి మహావిష్ణువు వారు గరుడు పేరు చెప్పుకుని గరుడికి వరమిచ్చాడు కనుక ఆ రోజున నాగపంచమి అని, అంటే నాగజాతి వాడు కనుక, గరుడు కనుక గరుడ పంచమి అని చెప్పి దీన్ని పిలుస్తారు. కాబట్టి ఆ రోజున గరుడ పంచమి అనే పేరుతో సమస్త సర్పదేవతలకి గరుడికి కలిపి మహావిష్ణువు వారికి ఈశ్వరుడికి మధ్యన పూజ చేస్తూ ఉంటారన్నమాట. ఇది గరుడ పంచమి, నాగపంచమి.
గురువుగారు, నాగపంచమి రోజు నాగుల్ని ప్రతిష్ఠిస్తే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది అంటారు.
అవును,
ఈ నాగుల్ని ఎలా ప్రతిష్ఠించాలి, దాని గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా చెప్తానమ్మా. సమస్త సర్పదేవతల అనుగ్రహం చేత వాళ్ళు సర్ప శాపాన్ని పోగొట్టుకోవాలని, సర్పదోషాలు తొలగించుకోవాలనేటటువంటి ఆలోచన చేత చాలామందికి చెప్తూ ఉంటారు, ఏమండి సర్పప్రతిష్ఠ చేయండి, నాగప్రతిష్ఠ చేయండి అని. ఆ రోజున చేసుకుంటే మరింత విశేషం అని చెప్పి భక్తులు ఆ రోజున విశేషంగా చేసుకుంటూ ఉంటూ ఉంటారు.
జంట నాగులు చేసుకుంటారు, ఒంటి నాగులు చేసుకుంటూ ఉంటారు, లేతే 7 తలలతో ఉన్న ఏదైనా సరే చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమిటంటే సర్పాలు శాంతించి ఉపశమనం కలిగిస్తుంది అని.
హ్మ్.
ఇక్కడ ఇంకొక మాట జ్ఞాపకం వచ్చింది చెప్పేస్తున్నాను.
హ్మ్.
కొంతమంది సర్పదేవతలంటే అపారమైన భక్తి ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి సర్పహాని కలిగిస్తూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది భయం చేత కలిగించేవాళ్ళు, కొంతమంది ఇంకో చోట కలిగించేవాళ్ళు. కానీ సర్పదేవతలకు మహాశక్తి ఉందండి.
హ్మ్.
వాటి చేత అవుతుంటే కొంతమందికి అకారణంగా వాటి బారిన పడి ఎదగలేరండి. ఏ విధంగా ఆర్థికంగా కానీ, ఆరోగ్యకరంగా కానీ, వంశంగా కానీ ఏ విధంగానూ అడుగులు ముందుకు వెయ్యలేరండి.
హ్మ్.
ఆ మహిమ ఉందండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆశ్లేష బలి అని చెప్పి చేయిస్తూ ఉంటారు.
హ్మ్.
కుక్షి, కర్ణాటక కుక్షి, కుక్కి అంటాం, కుక్షి అసలు పేరు.
కుక్కే సుబ్రహ్మణ్య స్వామి. హ్మ్.
ఇలాంటి చోట కూడా సర్పజాతికి ఉపశమనం కలిగిస్తున్నారు ఈ యొక్క ఆశ్లేష బలితో. ఇవన్నీ ఉన్నాయండి, చాలా విశేషం. అది కాక ఇంకొకటి ఏంటంటే ఇప్పటికి కూడా మన వాళ్ళు ప్రతి మాసంలో వచ్చేటటువంటి చవితి తిథి రోజున, శుద్ధ చవితి తిథి రోజున ఇప్పటికీ పుట్టలో నిరంతరంగా పాలు పోసుకునేవాళ్ళు, లేదా గద్దెనాగేంద్రుని పెట్టుకుని పూజించేవాళ్ళు, లేదా ఇంట్లో సర్పరూపాన్ని పెట్టి పూజించుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
హ్మ్.
అది కాక సుబ్రహ్మణ్య స్వామికి కావడి వైభవం చేసుకునేటప్పుడు చాలామంది ఈ సర్పాన్ని సర్పకావడిగా స్వామికి సమర్పణ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలాంటి వాళ్ళకి సుబ్రహ్మణ్య అనుగ్రహం చేత సర్పదోషాలు శీఘ్రంగా పోయి వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు, ఆరోగ్యాలు బాగోలేనటువంటి ఆరోగ్యాలు, అనారోగ్యాలు పోయి ఆరోగ్యంతో ఉండేటటువంటి వాళ్ళు, సిరి సంపదలు కలిగేటటువంటి వాళ్ళు, సర్పజాతను ఆరాధన చేసినటువంటి వాళ్ళకి సిరి సంపద బోళంత, బిడ్డల వృద్ధిలో ఉంటారు.
హ్మ్.
ఏదైనా నమ్మకం అమ్మ, నమ్మకంతోనే.
హ్మ్.
కానీ వాళ్ళు మాత్రం నేను ఉన్నాను అని నిరూపణ చేస్తారు. సర్పదేవతలు మాత్రం ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు.
గురుగారు, అలాగే సంతానం కావాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా నాగుల్ని ఏ విధంగా పూజించాలి?
ఈ నాగ చతుర్థి నాడు, నాగపంచమి నాడు
హ్మ్.
ప్రధానంగా సంతానం కావాలనుకునేటటువంటి వాళ్ళు పరుగు పరుగున వెళ్ళిపోతారు పుట్టకి. మా ఇల్లు పిల్లా పాపలతో ఉండాలి, నీ ఇల్లు పాలు నీళ్లతో ఉండాలని చెప్పి కోరుకుంటూ వచ్చానని చెప్పి ఆ రోజున వాళ్ళు కట్టు విప్పినటువంటి ఆ వస్త్రం ఏదైతే ఉంటుందో దాన్ని పసుపులో ముంచి, నీళ్ళల్లో, పసుపు నీళ్ళల్లో ముంచి, అందులో ఒక గొడ్రైని వేసి, అందులో చిమ్మిని, చనివిడి, పసుపు, కుంకుమ వేసి పాలు పోసి మూట కట్టి ఊయల కడతారు పుట్ట దగ్గర, చెట్టు దగ్గర.
హ్మ్.
నా ఇల్లు కూడా ఇలా బిడ్డా పాపలతో ఉండాలి, నా ఇంటిని కాపాడు, రక్షించని చెప్పి ఆ రోజున పూజ చేసి పాలు పోస్తారు. పాలు పోసి స్వామిని పూజించి ఆరాధించి కొంగు జోడించి అడుగుతారు ఆడవారు, మగవాళ్ళు చేతులు జోడించి అడుగుతారు, నాకు వంశాన్ని ప్రసాదించు, నువ్వు ఉన్నావని నిరూపణ చెయ్యి అని చెప్పి. అంతేనా? మన పూర్వం మన పెద్దవాళ్ళు గొడ్రాళ్ల పూజ అని అనేవారు.
హ్మ్.
అంటే గొడ్రాలితనం పోవాలి కాబట్టి నువ్వు కరుణిస్తే రాయి కూడా కరుగుతుంది, సంతానం కలుగుతుంది అని భావించి మన వాళ్ళు అక్కడ ఉండేటటువంటి 3 రాళ్ళు తీసుకుని, కంకర్రాళ్ళు తీసుకుని కడిగి ముగ్గు వేసి పద్మం వేసి పాలు చిమ్మిలి చనివిరి పుట్టలో ఎలాగైతే పోస్తారో ఆ గొడ్రాళ్ళకు పూజ చేస్తారు. మాకు ఈ గొడ్రాలితనం వద్దు, తప్పకుండా కలిగించు, మా వంశాన్ని కాపాడు, రక్షించని చెప్పి నమ్మకం పెట్టుకుని ఆ రోజున ఆ ఉయ్యల దగ్గరికి వెళ్ళి ఒక ఊపు అలా పిల్లల్ని ఊపుతున్నట్టుగా భావించి భావన చేత నాకు తప్పకుండా నువ్వు నీ సమక్షంలో నేను ఊయల కట్టాను. ఇంకో మాట చెప్పాలి, నాగుల చీర అని పేరు విన్నారమ్మా? నాగుల చీర అని మన వాళ్ళు ఉంది, మన పక్కన ఆచారంలో ఉంది అన్నమాట. కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. నాగుల చీర అని చెప్పి గడులు గడులుగా ఉంటుందన్నమాట. ఆ నాగుల చీరను ఏం చేస్తారంటే పుట్ట మీద కప్పుతారమ్మా. దుకాణం నుంచి కొని తెచ్చుకుని తడిపేసి పిండేసేసి ఎండ నారాయరండోయ్, నీడ నారేస్తారు, ఎండ వేడి తగలనివ్వరన్నమాట. ఆరేసేసి పసుపు బొట్టు పెట్టి పుట్ట మీద వేసిన తర్వాత ఆ ఎవరైతే సంతానం కావాలనుకుంటున్నారో ఆ సంతానం కావాలనుకున్న వాళ్ళని తీసుకువెళ్ళి ఆ పుట్ట మీద వేస్తారు. లేదా వాళ్ళు కొంచెం దూరాభారాల్లో ఉన్నట్టయితే ఎవరైతే వాళ్ళ సంతానం కలగాలని కోరుకుంటున్నారో వాళ్ళైనా వెళ్ళి వేస్తారు. పుట్ట మీద వేస్తారు, లేకపోతే గుడిలో స్వామికి వేస్తారు, మూల స్వరూపంలో ఉన్న వాళ్ళకి వేస్తారు. వేసి కట్టుకొచ్చి ఆ పుట్ట బంగారాన్ని కొంగుకి కట్టి తీసుకొచ్చి ఇదిగో కట్టుకో స్వామికి తీసుకొచ్చానని చెప్పి కట్టుకుంటే కడుపు చలవ కలుగుతుందని కట్టిస్తారు. మళ్ళీ అదే చీరని దాచి పదిలంగా అట్టే పెట్టి స్వామి వ్రతానికి ఎప్పుడైతే కట్టుకుంటారో పాలు పోసేటప్పుడు కట్టుకుంటూ పిల్లలు పుట్టినప్పుడు ఉయ్యాల వేస్తారనమాట. అది నాగుల చీర. ఇప్పటికీ ఉందండి ఆచారం. అది కదా మన తెలుగు వాళ్ళ గొప్పతనం. ఇది కదా మన తెలుగు వాళ్ళకి, మన తెలుగు జాతికి మన పెద్దవాళ్ళ మనకిచ్చినటువంటి నిధి. ఇంత గొప్ప విశేషత ఉందన్నమాట ఇది. గొడ్డరాళ్ళ పూజ, పుట్టలో పాలు వేయడం, నాగుల చీర కట్టుకోవటం మహద్భాగ్యం. ఎంత చెప్పుకున్నా చెప్పుకున్నటువంటి ఉంటుంది, ఎంతైనా చెప్పుకోవాలనే ఉంటుంది.
నాగపంచమి యొక్క విశేషాలు, విశిష్టతలు చాలా తెలియజేశారు మాకు. చాలా ధన్యవాదాలు.
చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
వీక్షించారు కదండి నాగపంచమి ప్రత్యేక కార్యక్రమం. మరొక ప్రత్యేక కార్యక్రమంలో కలుద్దాం. నమస్కారం.